ఒక ఇంటి దగ్గరకు వస్తుంది, ఆహారం దొరుకుతుందేమోనని ఇంటి పైకి వస్తుంది, కావు కామనని అరుస్తూ ఉంటుంది. అమ్మా నా పిల్లలకు ఆహారం తక్కువైందమ్మా, మొన్ననే ఒక బిడ్డ పుట్టింది, ఆహారం కోసం అరుస్తుంది, ఏమైనా ఉంటే పెట్టండి అని ఇంటి మీదకి వచ్చి అరుస్తూ ఉంటుంది. మనమేమో ఛీ మొద నష్టపుదానా, నా ఇంటి మీదకే వచ్చి అరవాలంటే నువ్వు ఆ పక్కింటికెళ్ళి అరవలేవా, ఎదురింటికెళ్ళి అరవలేవా, నా ఇంటి మీదకే వచ్చి అరుస్తావంటే పాపిస్తుదానా, రోగిస్తుదానా, దరిద్రపుదానా అని తిట్లన్నీ, నోటికొచ్చిన తిట్లన్నీ తిడతాం. ఎందుకు? కొంతమంది ఇళ్ళ మీదకి కాకులు వచ్చి అరుస్తే ఎవడో పోతాడని అర్థం. అంటే నిజంగా పోతాడా? రోజు కాకులు అరుస్తూ ఉంటాయి. అటని రోజు మీ ఇంట్లో సచ్చారా? రోజు మీ ఇంట్లో మరణాలేనా? ఏమండి, మన ఇండ్ల మీదుగా కాకులు అరుచుకుంటూ వెళుతూ ఉంటాయి అన్న అంటే అవి అరిచినంత మాత్రాన మన ఇంట్లో ఏమంటే విషయం అడుగుతాను, కాకి అరుపుకే మనం ఏమంటే మన మరణం వచ్చేంతగా మన మరణం అంత బలహీనమైనదా? మన చావు అంత బలహీనమైనదా? జీవమరణములు దేవుడు తన వశములో ఉంచుకున్నాడనంటే కాకరిచ్చే మావాడు ఎవడో పోతాడేమో, ఈ ఇంటి మీద కాకులు అరిస్తే ఎవడో వస్తున్నాడనో, లేకపోతే ఎవడో పోతాడనో, లేకపోతే మనకేదో కీడు కలిగిద్దేమో. ఎవడు బైబిల్ చెబుతుంది కాకులు ఎందుకు అరుస్తున్నాయి తెలుసా? దేవునికి మొర పెడుతున్నాయట. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకి ద్వారా మనం ఒక పాఠం నేర్చుకోవాలి. గతించిన దినములో ఒకసారి చెప్పాను. కాకి ఏమని అరుస్తుందండి? ఏమని అరిచేది? కావు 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 అని అరుస్తూ ఉంటుంది. అర్థం ఏంటో తెలుసా? ప్రపంచానికి పొద్దున్న లేచిన మొదలుక రాత్రి పడుకునే వరకు కాకి మొహంది చెప్తా ఉంది ప్రపంచానికి. ఏమిటో తెలుసా? ఈ వాహనం మనది ఇది నాదే కదా వాహనం అని అనుకుంటున్న ప్రతిసారి కాకి అంటుంది పైన, ఇది నీది కాదురా అని అంటుంది. కావు, ఈ వాహనం నీది కాదు, కావు. ఆస్తులు మనదని అనుకుంటున్నాం, కాకి అంటది ఇది నీది కావు. మందేనా? ఈరోజు మంది, రేపటి దినానా ఏమండి ఇంటి పేరు మన మీద ఉంది, మనం చచ్చిన తర్వాత ఏమండి ఆ ఇంటి పేరు మన మీదనే ఉంటుందా? కొడుకులు కూతుర్లు ఏమండి ఆ ఇంటి పేరు అని అలాగే, అమ్మో ఇది మా అమ్మ పేరు మీద ఉంది, మా నాయన పేరు ఉంది, మా నాన్నగారి పేరు మీద ఉన్నది, బతుకంత జీవించినంత కాలం తరతరాలు మా నాన్న పేరు మీదనే ఉండాలని అనుకొని ఏమంటే ఆ పేరును అలాగే ఉంచుతారా? సచ్చిన మరుసటి రోజుకి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పేరు మార్చారా? ఇది మా నాన్న పేరు మీద అంటే ఏమి రావు నాకు, లోన్లు రావు, గీన్లు రావు, ఏమి రావు, ఇదంతా ఆయన పేరు మీదే ఉంటుంది, నా పేరు మీదకి చేసుకోవాలని చెప్పి నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
మంది కాదు. 30 ఏళ్ళ వరకు, 40 ఏళ్ళ వరకు నీదే. నువ్వు చచ్చిన తర్వాత ఎవరిదో, నీ కొడుకుదవుతుంది. ఆ కొడుకు సక్రమంగా లేనుడైతే, చెడు వ్యసనాలకు బానిసైన వాడైతే, అప్పులు ఎక్కువ చేసుకునే వాడైతే ఏం చేస్తాడు? నువ్వు బతికినంత వరకు నువ్వు అవమానివ్వవు కదా. నువ్వు చచ్చిన తర్వాత ఏం చేస్తాడు కొడుకు? వాడికి వేరే ఆప్షన్ లేదు, ఇల్లు ఒకటే ఉంటుంది. ఇంటి నమ్మకం పెట్టేసేయాలి. ఇల్లు అమ్మితే ఎవడి పేరు మీదకి వెళ్ళిద్ది? ఎవరో ఒకరి పేరు మీదకి వెళ్ళిద్ది. అర్థమవుతుందా? కాకి చెబుతా ఉంది, అరుస్తూ ఉంది, ఇది నీది కాదు, కావు కావు కావు, ఇది నీది కాదురా. ఈ భూమి మీద ఎల్లకాలం ఉండిగా ఉంటానని అనుకుంటున్నావు, ఈ భూమి మీద కూడా నేను ఉండలేవు. ఈ భూమి నీది కాదు. That is not your.